ఏయ్, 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 చుప్ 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 చుప్. ఏయ్, ఏయ్, ఏయ్. దెబ్బ దెబ్బ నీకు దెబ్బ పడుతుంది. అల్లరి చేస్తున్నావు నువ్వు బాగా. ఏంటి ఏంటి, ఎక్కడికి వస్తావు? Thank you. నీకు దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి నీకు. అదే
ఎంత స్మైల్ చేస్తావు.
ఈ రూమ్.
ఎటు చూస్తున్నావు? అటు మమ్మీని అంట చూడు, మమ్మీని చూడు.
ఇచ్చిర్రా? ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు? ఓయ్ ఓయ్.
ఏయ్, D D D D D D D D D.
రాగం తీస్తుందా మేడం?
డిషం చేయి, డిషం చేయి, డిషం డిషం డి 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 డిషం.
ఆ, ఆ, రాగాలు తీస్తుంది.
చల్లగా ఉన్నాయి చేతులు,
అమ్మా మంచిదయ్యా.
ఎంత చల్లగా ఉన్నాయి తెలుసా?
ఆమెకు హుషారు ఉంది.
ఆ, ఆమె ఏమో ఏమి ఇదవ్వదు, కూల్ అయినా ఎట్లున్నా ఓకే
అవునా?
అదే ఇప్పుడు ఈ టైంలో మంచిగా ఉంటుంది ఆమె.
ఆమెకు. ఆ. ఏం కాదు, పట్టుకోరా, ఏం కాదు, ఆమెకు అలవాటే.
పట్టుకుంటా పట్టుకో,
ఉమ్.
అది కొంచెం పట్టుకొని పట్టుకో.
రండి మేడం,
అమ్మ
ఆహా.
రండి మేడం, రండి మేడం.
వస్తుంది.
వస్తుంది.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, న్యూస్ ఏం చెప్తారు?
బాయ్.
న్యూస్ ఏం చెప్తారు చెప్పండి మేడం. మీకు
పడుకోకుండా ఆడుతుంది.
చలికాలం ఇలా చెప్పారు.
పడుకోబెడుతుంటే ఎగురుతుంది, నేను పడుకోనని చెప్పి.
అమ్మ చలికాలం వచ్చిందండి, స్వెటర్స్ వేసుకోండి. మా మమ్మీ స్వెటర్ తీసుకురాలే ఇంకా.
లేదు, మాకేమొద్దు, మాకేమొద్దు కదా, మాకేమొద్దు అసలు. కాదు, ఇక్కడ గాలి రావట్లే అని లేసేసింది. మళ్ళీ పోయి అక్కడ కూర్చోబెట్టి పడుకోబెట్టాను కదా, అప్పుడు
ఎయ్ ఎయ్.
ఆ.
నిద్రపోయింది.
గాలి కావాలారా నీకు?
కొంచెమన్నా గాలి కావాలా?
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే డాక్టర్ అఖిల ఆస్థెటిక్స్కి వెళ్ళానండి నేను. స్కిన్ ట్రీట్మెంట్ అండ్ చందు గారికి వచ్చేసి హెయిర్ రీగ్రోత్ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఆ సెషన్ అటెండ్ అవ్వడానికి వెళ్ళాము. వేములవాడ వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక 10-15 డేస్కి అనుకుంటా మేము విజిట్ చేసింది. సో ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే ప్రజెంట్ వీళ్ళ దగ్గర న్యూ ఇయర్ ఆఫర్ రన్ అవుతుందన్నమాట. నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది ఇది. ఇంతవరకు మీరు ఏ ట్రీట్మెంట్స్ చేసుకోలేదు అనుకుంటే కనుక ఇది బెస్ట్ టైం. మీరు మీ స్కిన్కి సంబంధించి ట్రీట్మెంట్స్ ఏదైనా చేయించుకోవాలి అనుకుంటే ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఆఫర్స్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. 3 medi facials plus 3 hydra facials, 3 luminous glow facials వచ్చేసి మనకి జస్ట్ 9,999 రూపీస్కి ఇచ్చేస్తున్నారండి. మామూలుగా అయితే ఇవన్నీ చేయించడానికి మనకి 25,000 ప్లస్సే అవుతుంది.
బట్ ఇక్కడ మాత్రం రఫ్గా చెప్పాలంటే 1000 రూపీస్కి ఒక ఫేషియల్ వస్తుందండి. ఇంకా బయట చూస్తున్నాం కదా, ఎక్కడో గలీలో ఉండే చిన్న చిన్న బ్యూటీ పార్లర్లోనే 1000 రూపీస్ తీసుకుంటారు. ఏ ఫేషియల్కైనా కూడా మినిమం 1000 ఉంటుంది. ఇక్కడైతే మనకు మంచిగా ప్రొఫెషనల్స్ ఉంటారు అండ్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ యూజ్ చేసి చేస్తారు. నీకేంటి హారిక, నీకు అన్నీ ఫ్రీగా వస్తాయి కదా, అందుకని నువ్వు చేయించుకుంటావు, మా దగ్గర అన్ని డబ్బులు ఎక్కడి అని మీరు కమెంట్ చేయొచ్చు. నన్ను ఒక్కసారి పిలిచారండి వీళ్ళు కొలాబరేషన్ కోసము. ప్రతిసారి ఎవ్రీ మంత్ పిలిచి మనకి ఎందుకు ఫ్రీగా సర్వీస్ చేస్తారు చెప్పండి? ఎవరైనా కూడా జస్ట్ 1 or 2 times పిలుస్తారు. సో నన్ను కూడా 2 టైమ్స్ ప్రమోషన్కి ఇన్వైట్ చేసి ఉండే. నాకు ఆ తర్వాత పర్సనల్గా వీళ్ళ సర్వీస్ నచ్చి నేను నా సొంతంగా సర్వీస్ అయితే తీసుకుంటున్నానండి. కాకపోతే నాకు కొంచెం డిస్కౌంట్ ఎక్కువ ఇస్తారు, ఎందుకంటే నేను వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ స్టోరీ షేర్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెడుతూ ఉంటాను. ఎప్పుడైనా ఒకసారి నాకు సర్వీస్ బాగా అనిపించింది అంటే ఒక రీల్ కూడా షేర్ చేస్తాను. అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు నేను రీల్ పెడతానని చెప్పి కూడా. సో అలా ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు ఇలా మీకు కూడా ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను, అంతే అనమాట. సో ప్రతిసారి మనకి ఎవ్వరు ఫ్రీగా ఏది ఇవ్వరు. అండ్ ఇదిగోండి ఇక్కడైతే ఆఫర్స్ ఉన్నాయి, మీకు నచ్చితే మీరు యూటిలైజ్ చేసుకోండి అంతే. మీరు ఒకవేళ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను. లిమిటెడ్ అపాయింట్మెంట్సే ఉంటాయండి, ఆల్రెడీ ఫిల్ అవుతున్నాయంటే కూడా. ఎందుకంటే ఇది 10 minutes 15 minutesలో అయిపోయేది కాదు, కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందే స్లాట్ బుకింగ్ అనేది మీరు చేసుకోవాలి. ఈ ఆఫర్ వచ్చేసి ఈ డిసెంబర్ మొత్తం ఉంది, డిసెంబర్ మంత్ అంతా ఉంటుంది అండ్ జనవరి మంత్ అంతా ఉంటుంది. మీరు ముందే కాల్ చేస్తే మీకు ఒక డేట్ ఇస్తారు, ఆ డేట్ రోజు ఆ టైంకి వచ్చేస్తే మీకు సర్వీస్ అనేది ఈజీ అవుతుందన్నమాట. అండ్ దాంతోపాటు చాలామంది అమ్మాయిలు ఈ అప్పర్ లిప్ పైన అన్వాంటెడ్ హెయిర్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అది ఊరికే థ్రెడింగ్ చేయించడము, వ్యాక్సింగ్ చేయించడము, దానికన్నా కూడా ఇక్కడ జస్ట్ 999కే అన్వాంటెడ్ లేజర్ హెయిర్ రిడక్షన్ అయితే చేస్తున్నారండి. అప్పర్ లిప్కి జస్ట్ 999కే చేస్తున్నారు. ఒకసారి విజిట్ అవ్వండి మీరు క్లినిక్ని. ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయి ఇవే కాకుండా. సో ఆఫర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్స్కి ఒకసారి కాల్ చేయండి.
ఏం చేస్తున్నావురా?
ఏమైంది? ఏమైంది?
ఏం చేస్తున్నావు?
ఏమైంది? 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 కుందనిక, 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 నీ పేరు కుందనికనా? ఆ? ఓ లేవు మరి, లేవు లేవు లేవు, పైకి లేస్తావా? లే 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 లే, ఫస్ట్ ఫస్ట్ లే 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 లే.
కూర్చో ఇక్కడే.
అంత గట్టి పట్టుకున్నాను హ్యాండ్.
అల్లనా? లేచి వెళ్ళిపోతావు మళ్ళీ?
కుందనిక, కుందనిక ఇటు చూడు,
మమ్మీ వంట చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు.
ఇటు చూడు కుందనిక, ఎంత అల్లరి చేస్తున్నారో నువ్వు, ఇటు చూడు కుందనిక, ఇటు చూడు. హలో, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? ఆ? వేరే కస్టమర్స్కి ఇబ్బంది అయింది కదా. అదిగో అక్క చూడు అక్కడి నుంచి. ఆ?
ఇక్కడ చూడు,
కుందనిక
చూడు.
ఇటు చూడు, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? వీళ్ళ క్లినిక్కి క్లయింట్స్ రావాలా వద్దా?
అయ్యో అయ్యో అయ్యో.
ఆ?
సో ఇక్కడి నుంచి ఇంకా daily vlog, daily routine vlog share చేస్తున్నానండి. చాలామంది కమెంట్ చేస్తున్నారు, ఏంటి హారిక డైట్ వీడియోస్ ఆపేసావు, డైట్ ఆపేసావా అని చెప్పి కమెంట్ చేస్తున్నారు. డైట్ ఆపేయలేదండి, రొటీన్ రెసిపీస్ అవుతున్నాయి, ఎవ్రీడే అదే కంటెంట్ అవుతుంది అన్నట్టుగా కొంచెం బ్రేక్ ఇచ్చాను. నాకు కూడా అదే చూపించాలంటే రిపీటెడ్గా చూపిస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకని ఎందుకులే అని చెప్పి జస్ట్ ఒక చిన్న పాజ్ తీసుకున్నాను అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లంచ్కి ఏమో రైస్ విత్ పెసరపప్పు వేసి రైస్ చేశాను. కుందనిక కోసం కుక్ చేస్తున్నాను, అదే మేమిద్దరం కూడా తింటున్నాం చందు నేను. 1 cup of rice, half cup of పెసరపప్పుతో అట్లా కుక్ చేశాను. అండ్ ఇదేమో ఉగ్గు అనమాట పాపకి. అండ్ పెసర్లు శనగలు అవన్నీ కూడా నానబెట్టుకున్నాను. చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ 1 మంత్ టీ తాగుతున్నామండి మేము. ఎందుకు ఈరోజు టీ తాగాలనిపించింది, టీ పెట్టేసుకున్నాను. సరేలే ఎప్పుడైనా ఒకసారి మనకు నచ్చింది తాగినా తిన్నా కూడా ప్రాబ్లం లేదు. డైట్ అంటే మరీ స్ట్రిక్ట్ డైట్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ ఇలాగే కన్విన్స్ చేశాడు చందు నన్ను. నేను కూడా సర్లే అనుకున్నాను. చాలా రోజులు అవుతుందండి టీ తీసుకోక మేము. ఇంక ఈరోజు జస్ట్ ఒక హాఫ్ కప్ అయ్యేంత టీ అయితే పెట్టాను, చెరొక హాఫ్ కప్ అయ్యేంతగా. నాకు వెంటనే ఒక 1 వీక్లోనో 1 మంత్లోనో సన్నగా అయిపోవాలని లేదు, ఎందుకంటే ఇది 1 వీక్లో వచ్చిన వెయిట్ కాదు మనకు, ఇదంతా 1 వీక్లో కొన్ని ఇయర్స్ పట్టింది ఇది జరగడానికి. సో అలా మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇయర్స్ పట్టకపోయినా కొన్ని మంత్స్లో, ఒక 5 మంత్స్లో 6 మంత్స్లో అట్లా తగ్గినా పర్వాలేదు అన్నట్టుగా హ్యాపీ అండ్ హెల్తీ డైట్ అయితే మేము చేస్తున్నాము. టీ అవుతుంది. అండ్ దాంతోపాటు ఈరోజు కిచెన్ ఆర్గనైజ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలా రోజులు అవుతుంది కిచెన్ నీట్గా అంత ప్రాపర్గా సర్దుకోక. ఇవి అన్నీ తీసి కంటైనర్స్ అన్నీ ఖాళీ చేసేసి డిష్ వాషర్లో వేశాను. అన్నీ నీట్గా చక్కగా క్లీన్ చేసేసి డ్రై చేసి ఇచ్చేసింది నాకు. సో ఇప్పుడు దీంట్లోకి నేను తెచ్చుకున్న పప్పులు అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నాను. డైట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ మనకి ఇట్లా విజిబుల్గా కనిపిస్తే ఇవన్నీ ఖాళీ చేయాలి, ఇది యూజ్ చేసుకోవాలి, ఇది మిగిలిపోయి ఉంది అని అర్థమవుతుంది. కిచెన్ నీట్గా ఉంటే కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట మనకి. అందుకని కిచెన్ మెల్లిమెల్లిగా సర్దుతూ ఉన్నాను.
డీమార్ట్లో ఇట్లా అన్నీ కలిపిన మల్టీగ్రెయిన్స్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చానండి. దాంట్లో ఇవి కనిపించాయి నాకు. వీటి నేమ్ కూడా నాకు తెలీదు, నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కూడా, ఫస్ట్ టైం చూస్తున్నాను. అవేంటి, ఎలా కుక్ చేసుకోవాలి మీకు తెలిస్తే వాటి నేమ్ కూడా కమెంట్ చేయండి కింద కమెంట్ బాక్స్లో. నీకు ఎవరు ముచ్చట చెప్తున్నారని ఊ అంటున్నావు, ముసలమ్మలాగా ఊ. తెల్ల బొబ్బర్లు ఉన్నాయి కదా కొన్ని. అన్ని కంటైనర్స్లో నీట్గా సర్దేసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏదైనా కూడా బయట నుంచి తెచ్చిన మసాలాలు ఏవి మా ఇంట్లో వాడము, అన్నీ నేనే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేస్తాను. టైం తీసుకొని ఒక 1 డే పెట్టుకుంటానండి. ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక డే కూర్చొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలాలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఒక 1-2 మంత్స్ వరకు నాకు ఇంకేం ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. అల్లం పేస్ట్ మాత్రం ఒక 20 డేస్కి అట్లా వస్తుంది. మళ్ళీ అప్పుడు ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాను. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత, కంటైనర్స్లో ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా సర్దుకుంటూ ఉంటే అసలు ఆ సాటిస్ఫాక్షనే వేరు. మీకు కూడా నాలాగే అనిపిస్తుందా? సో ఒక పెద్ద భారం దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వాటితో పాటు వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు కూడా అవన్నీ క్లీన్గా అన్నీ కట్ చేసి నీట్గా ఆర్గనైజ్ చేసి ఫ్రిడ్జ్లో సర్దుకుంటే అబ్బా భలే ఉంటుంది. ఒక 10 డేస్ వరకు ఇంకా హాయిగా ఉండొచ్చు, వెంటనే కావాల్సింది తీసి కుక్ చేసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. సో నాకు కూడా ఈరోజు అలాగే అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలా అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఎప్పుడు అనుకుంటూ ఉన్నాను, బట్ ఇది చేద్దాంలే చేద్దాంలే అని అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చానమాట. కిచెన్ అంతా నీట్గా సర్దుకున్న తర్వాత నాకు ఎప్పుడైనా కుదిరితే కిచెన్ టూర్ చేస్తానండి. కిచెన్ టూర్ చేస్తానన్నాను కదా అని ఊరికే కిచెన్ టూర్ కిచెన్ టూర్ అని కమెంట్ చేయకండి. చేస్తాను కొంచెం టైం ఉన్నప్పుడు. నాకు స్మాల్ బేబీ ఉంది కదా, అసలు వ్లాగ్ చేయడమే చాలా కష్టం అవుతుంది. బట్ ఒక కనెక్టివిటీ మిస్ అవుతుంది సబ్స్క్రైబర్స్తో అని మాత్రమే వ్లాగ్స్ అయితే చేస్తున్నాను నేను. అసలు నాతో పాటు 2019లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇలాంటి డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళైతే ఇప్పుడు కనిపించట్నే లేదండి. మీరు ఎవరైనా అలాంటి ఛానల్స్ని మిస్ అవుతున్నారు, ఒకప్పుడు మీరు చూసేది బట్ ఇప్పుడు చూడట్లేదు, వాళ్ళు వీడియోస్ పెట్టట్లేదు, అలా మీకు ఏదైనా మీ ఫేవరెట్ ఛానల్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నా ఫ్రెండ్స్ అయితే చాలామంది ఛానల్ క్లోజ్ చేసేసారండి. కాంపిటీషన్ అలా ఉంది, చేసిన వేస్ట్, వ్యూస్ రావట్లేదు, అట్లా డిసప్పాయింట్ అయ్యి మానేసిన వాళ్ళు ఎంతోమంది. బట్ నేను మాత్రం అవన్నీ పట్టించుకోను అన్నమాట. నా కంటెంట్ నాకు కుదిరినంత వరకు వర్క్ చేస్తూ వెళ్ళాలి, సక్సెస్ ఫెయిల్యూర్ తర్వాత అనుకుని అలా చేస్తూ వస్తున్నాను. చూద్దాం ఇంకెన్ని రోజులు నేను కూడా చేస్తానో ఏంటో చూడాలి. ఇంకా ఫార్వర్డ్ స్టెప్ ఏదైనా వెయ్యాలనుకుంటున్నాను, యూట్యూబ్ కాకుండా ఇంకేదైనా స్టార్ట్ చేద్దాం అనే థాట్ అయితే ఉంది, చూడాలి ఇంకా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసేసి డిసానో పాస్తాతోని రాగి మాల్ట్ అయితే చేస్తున్నాను. పాస్తా ముందే కుక్ చేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత రాగిపిండి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఈ డబ్బాలన్నీ సర్దుకునేటప్పుడే రాగిపిండి పక్కన నానబెట్టేసి పెట్టాను. అది ఒక 10 మినిట్స్ నానితే ఆ పచ్చి రాగి స్మెల్ అనేది రాదనమాట. అది కొంచెం కుక్ అయిన తర్వాత ఆల్రెడీ కుక్ అయిన పాస్తాని ఒక రౌండ్ మిక్సీకి వేసేసి అది ఇందులో యాడ్ చేశాను. ఇదిగోండి, మనకి ఇలా ఉంటే తింటున్నప్పుడు బాగుంటుందన్నమాట. సో ఇంకా లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇది యోగర్ట్ అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను యోగర్ట్. ఎలా చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైమే ట్రై చేశాను నేను కూడా, బట్ సూపర్గా వచ్చిందండి. మనం ఒక కర్డ్ 3-4 స్పూన్స్ యాడ్ చేసే ప్లేస్లో ఇది ఒక 1 స్పూన్ యాడ్ చేస్తే చాలు. రాగి మాల్ట్కి ఎప్పుడైనా కూడా కర్డ్ కానీ యోగర్ట్ కానీ ఇట్లా ఏదైనా యాడ్ చేస్తే ఇంకా క్రీమీ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదిగోండి మా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. రాగి malt with pasta and morning boil చేసిన బొబ్బర్లు, శనగలు అవి, వాటితో పాటు ఆఫ్టర్నూన్ కర్రీ చేశాను కదా వంకాయ కర్రీ, అది కూడా కొంచెం జస్ట్ సైడ్కి అట్లా పెట్టుకుందామని అది కూడా కొంచెం కర్రీ పెట్టుకున్నాను. అండ్ కీరా దోశ. చందుకు వచ్చేసి కర్రీ వద్దన్నాడు, అందుకని జస్ట్ రాగి మాల్ట్ విత్ కీరా దోశ అండ్ పప్పులు అంతే అనమాట. ఇది మా డిన్నర్. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.